Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్ఈ సిలబస్ ఏడవ తరగతి తెలుగు వాచకం నుండి చదవండి ఆనందించండిలో గురుభక్తి గురించి తెలుసుకుందాం. ఒకరోజు ధౌమ్య మహర్షి ఆశ్రమంలో కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో వర్షం ఏకధాటిగా కురుస్తోంది. ఆశ్రమ ప్రాంతం అంతా జలమయమైంది. వెంటనే ధౌమ్య మహర్షి తన శిష్యులను దగ్గరగా పిలిచి ఇలా అన్నాడు. శిష్యులారా, మన పంట చేనుకు ప్రక్కన ఉన్న కాలువగట్టు సక్రమంగా లేకపోతే మన పంట మొత్తం నీళ్లపాలవుతుంది. అదే జరిగితే మన ఆశ్రమంలో అందరూ పస్తులుండాలి. ముందు మీలో ఎవరో ఒకరు వెళ్ళి పంట పొలాలను చూసి రండి అన్నాడు. గురువు మాటలకు అందరూ తలలు వంచుకుని రకరకాల కారణాలు చెప్పారు తప్ప ఆ వర్షంలో పంట చేనుకు వెళ్ళడానికి ఎవరూ సాహసించలేదు. అక్కడ ఉన్న అరుణి అనే శిష్యుడు లేచి, గురుదేవా, ఆశ్రమానికి ఆహారం అందించే పంట చేను ఎలా ఉందో నేను చూసి వస్తాను అని పంట చేను దగ్గరికి బయలుదేరాడు. అరుణి పంట చేల గట్టుకు దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ ఒక చోట కాలువ గట్టుకి చిన్న గండి పడింది. ఆ గండిలో నుంచి నీరు పంట పొలాల్లోకి ప్రవహిస్తోంది. అరుణి గడ్డి, రాళ్ళు, రప్పలు తెచ్చి గండికి అడ్డం వేసినా కూడా ప్రవాహం ఆగలేదు. అరుణికి ఒక ఉపాయం ఆలోచించాడు. చివరికి తానే గండికి అడ్డంగా పడుకున్నాడు. ప్రవాహాన్ని అడ్డుకట్ట కట్టాడు. తెల్లవారింది. ధౌమ్య మహర్షి అరుణిని వెతుక్కుంటూ పంట చేను దగ్గరకు వెళ్ళాడు. అక్కడ అడ్డంగా పడుకున్న అరుణి తడిసి చలికి వణుకుతూ అక్కడే ఉన్నాడు. మహర్షి అతని దగ్గరకు వచ్చి పరిస్థితిని చూసి ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. సాయంత్రానికి అరుణి కోలుకున్నాడు. గురువు దగ్గరకు వచ్చి నమస్కారం చేశాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నీ గురుభక్తి కార్యదీక్ష వెలకట్టలేనిది అని అరుణిని మెచ్చుకున్నాడు. ఇదంతా చూస్తున్న మిగతా శిష్యులు సిగ్గుతో తల వంచుకున్నారు. గురువుపై భక్తి ఉన్న వాళ్ళకి ఆయన చెప్పిన ఏ పని కష్టంగా అనిపించదు. వాళ్ళు మంచి కార్యాలు చేస్తూ ఉత్తమ శిష్యులుగా అందరి మన్ననలు పొందుతారు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.